హైదరాబాద్ సిటీలో కీలకమైన సెగ్మెంట్ అది. అదే జూబ్లీహిల్స్ నియోజకవర్గం. సినిమా పరిశ్రమ వ్యక్తులు, పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ సెక్టార్లో కీలకమైన పొజిషన్లో ఉన్నవారు, పలువురు వ్యాపారస్తులు ఉండే అసెంబ్లీ సెగ్మెంట్ అది. అందుకే హైదరాబాద్లో చాలా ప్రెస్టేజ్గా తీసుకుంటాయి రాజకీయ పార్టీలు ఈ నియోజకవర్గాన్ని. అయితే ఇక్కడ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలుపొందారు మాగంటి గోపీనాథ్. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత brs పార్టీకి ఇది కంచుకోటలా మారింది. brs పార్టీ పదిలంగా ఉంచుకున్న స్థానం ఇది. గత ఎన్నికల్లో కూడా brs తరపున మాగంటి గోపీనాథ్ పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయితే ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారనే వార్త వినిపించగానే అందరూ ఆయన గురించి, నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటున్నారు. ఆనాడు ఎన్టీఆర్ పిలుపుతో టీడీపీలో చేరి అంచెలంచెలుగా ఎదిగారు ఆయన. టీడీపీ నుంచి మొదలైన ఆయన ప్రస్థానం బీఆర్ఎస్లో ఎదిగారు. కేటీఆర్కి నమ్మిన వ్యక్తిగా, కేసీఆర్ శిష్యుడిగా ఆయన కారు పార్టీలో కీలక నేతగా ఎదిగారు. అసలు మాగంటి గోపీనాథ్కి ఏమైంది? ఆయన అనారోగ్య సమస్య ఏంటి? జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారి రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. మాగంటి గోపీనాథ్ 1963 జూన్ 2న కృష్ణమూర్తి మహానందకుమారి గారుల దంపతులకు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లోని హైదర్గూడలో జన్మించారు. 1980లో వెంకటేశ్వర ట్యూటోరియల్స్ నుంచి ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఆయన విద్యాభ్యాసమంతా హైదరాబాద్లోనే సాగింది. 1983లో ఉస్మానియా యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ బిఏ పూర్తి చేశారు. చిన్నతనం నుంచి రాజకీయాలంటే ఆసక్తి ఉండేది. చదువైన తర్వాత కొంతకాలం వ్యాపారం చేశారు. ఆ తర్వాత రాజకీయాల్లో యాక్టివ్ అయ్యారు. మాగంటి గోపీనాథ్ గారికి ఎన్టీఆర్ గారంటే ఎంతో ప్రత్యేకమైన అభిమానం. ఆయన పార్టీ పెట్టినప్పుడు పార్టీలో కీలకంగా తిరిగారు. 1983లో తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. 1985 నుంచి 92 వరకు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. 1987-88లో Hyderabad urban development authority HUDA డైరెక్టర్గా చేశారు. 1988-93 వరకు వినియోగదారుల ఫోరం అధ్యక్షుడిగా సేవలందించారు. ఇక టీడీపీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా కూడా వివిధ హోదాల్లో పనిచేశారు. సిటీలో రాజకీయంగా కీలక నేతగా ఎదిగారు ఆయన. ఏపీ నుంచి తెలంగాణ విభజన జరిగి కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో గోపీనాథ్ 2014లో తెలుగుదేశం పార్టీ తరపున జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో నవీన్ యాదవ్పై 9242 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అదే ఆయనకి తొలి విజయం. అయితే టీఆర్ఎస్ ఈ సమయంలో తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. తర్వాత ఆయన టీడీపీ నుంచి టీఆర్ఎస్ పార్టీలో చేరిపోయారు. 2018లో జరిగిన తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ టికెట్పై పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విష్ణువర్ధన్ రెడ్డిపై 16,004 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇలా రెండుసార్లు జూబ్లీహిల్స్ సెగ్మెంట్ నుంచి వరుసగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక 2018లో శాసనసభలో పబ్లిక్ ఎస్టిమేట్స్ కమిటీ PEC సభ్యుడిగా కూడా సేవలందించారు. మాగంటి గోపీనాథ్ జనవరి 26, 2022న టీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా కూడా ఆయన బాధ్యతలు స్వీకరించారు. కేటీఆర్, కేసీఆర్ ఆయనకు చాలా నమ్మకం పెట్టుకుని పదవి బాధ్యతలు అప్పగించారు.
ఇక 2023లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి brs పార్టీ తరపున జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేశారు. brs తరపున మాగంటి గోపీనాథ్ పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ తరపున మహమ్మద్ అజారుద్దీన్ పోటీ చేశారు. బీజేపీ తరపున లంకల దీపక్ రెడ్డి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో టఫ్ పోటీ నెలకొంది. అయితే రాష్ట్రమంతా కాంగ్రెస్ హవా వచ్చింది. కానీ హైదరాబాద్ సిటీలో మాత్రం కారు పార్టీ దూసుకుపోయింది. మూడోసారి జూబ్లీహిల్స్ సెగ్మెంట్ నుంచి మాగంటి గోపీనాథ్ విజయం సాధించారు. 16,337 ఓట్ల మెజారిటీతో గోపీనాథ్ విజయం సాధించారు. అంతేకాదు, హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రికార్డు క్రియేట్ చేశారు సిటీలో. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు సునీత గారు. వారి పిల్లలు మాగంటి వాత్సల్యనాథ్ కుమారుడు, అక్షరనాగదిశ్ర కుమార్తెలు. మాగంటి గోపీనాథ్ టాలీవుడ్ ఇండస్ట్రీలో నిర్మాతగా కూడా పలు సినిమాలు తీశారు. 2000 సంవత్సరంలో బి గోపాల్ దర్శకత్వంలో రాజశేఖర్ హీరోగా రవణ సినిమా తీశారు ఆయన. ఇక 2003లో అల్లరి నరేష్ హీరోగా ప్రాణం సినిమా తీశారు. 2004లో నందమూరి తారకరత్న, రాధికా కుమారస్వామితో భద్రాద్రి రాముడు సినిమా నిర్మించారు గోపీనాథ్. అలాగే 2006లో రాజశేఖర్ భూమికా చావ్లా జంటగా నా స్టైలే వేరు సినిమాను కూడా నిర్మించారు. ఆ తర్వాత రాజకీయాల్లో బిజీ అవడంతో సినిమాలకు విరామం ఇచ్చారు. మాగంటి గోపీనాథ్ గారి ఆస్తులు సుమారు 10 కోట్ల వరకు ఉంటాయంటారు. రాజకీయాల్లో ఉన్న పలు వ్యాపారాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారాయన. అయితే నిత్యం రాజకీయాల్లో యాక్టివ్గా ఉండే ఆయన సడన్గా ఆసుపత్రిలో చేరారనే వార్త అందరినీ షాక్కి గురిచేసింది. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్టు వార్తలు వినిపించాయి. మాగంటి గోపీనాథ్ కొద్ది రోజులుగా కిడ్నీ ఫెయిల్యూర్ సమస్యతో బాధపడుతున్నారట. దీంతో గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రిలో చేరిన ఆయనకు చికిత్స అందిస్తూ ఉన్నారు వైద్యులు. అయితే గోపీనాథ్ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందనే వార్తలు వచ్చాయి. కానీ దీనిపై వారి కుటుంబం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఆసుపత్రి నుంచి కూడా ఎలాంటి హెల్త్ బులెటిన్ కూడా రాలేదు. కానీ ఆయన పరిస్థితి ఆందోళనకరంగా ఉందని అనధికారికంగా brs వర్గాలంటున్నాయి. అందుకే brs చీఫ్ కేసీఆర్ కూడా ఏఐజీ ఆసుపత్రికి వెళ్లారు. అయితే కేసీఆర్ ఆసుపత్రికి వెళ్లిన సమయంలో ఆయనకు వైద్య పరీక్షలు జరుగుతున్నాయని అందరూ భావించారు. కానీ గోపీనాథ్ను హాస్పిటల్లో పరామర్శించడానికి కేసీఆర్ వెళ్లారని పార్టీ వర్గాలంటున్నాయి. కొన్నాళ్ల క్రితం అనారోగ్యం కారణంగా ఆసుపత్రికి వెళ్లారు గోపీనాథ్. కిడ్నీ ఫెయిల్యూర్ అని పరీక్షల్లో తేలింది. అప్పటి నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నారు. 4 రోజుల క్రితం మరింత అనారోగ్యానికి గురవడంతో కుటుంబ సభ్యులు గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. అప్పటి నుంచి అక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఆయన. 4 రోజుల క్రితం తీవ్ర అనారోగ్యం ఏర్పడడంతో కుటుంబ సభ్యులు ఆయన్ని ఏఐజీ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అప్పటికే కిడ్నీ ఫెయిల్యూర్ వల్ల పరిస్థితి చేదాటిపోయిందని వార్తలు వస్తున్నాయి. ఈ అంశంపై ఏఐజీ ఆసుపత్రి అధికారికంగా స్పందించలేదు. ఎమ్మెల్యే అనారోగ్యం అంశాన్ని కుటుంబ సభ్యులు కూడా ప్రకటించలేదు. దీంతో ఆయన అనుచరులు, ఇటు నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఆందోళనకు గురయ్యారు. 2014 నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఆయన కొనసాగుతున్నారు. కేసీఆర్కు శిష్యుడిగా, కేటీఆర్కి మంచి ఆప్తమిత్రుడిగా, నమ్మిన వ్యక్తిగా ఉన్నారు. మరోవైపు ఆయన ఆరోగ్య పరిస్థితిని brs పార్టీ అగ్రనేతలు ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటున్నారు. ప్రజా జీవితంలో ఎంతో యాక్టివ్గా ఉండే మాగంటి గోపీనాథ్ కోలుకోవాలని పార్టీలతో సంబంధం లేకుండా అన్ని రాజకీయ పార్టీల నేతలు, ప్రజలు కూడా కోరుకుంటున్నారు. సెగ్మెంట్లో ఉన్న ఆయన అనుచర వర్గం కూడా ఆయన కోలుకోవాలని ప్రార్థనలు చేస్తున్నారు. ఆయన ఈ సమస్య నుంచి త్వరగా కోలుకొని మళ్ళీ ప్రజా జీవితంలో యాక్టివ్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం.